ఓం స్వామియే శరణమయ్యప్ప. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి పొద్దున్నే మాల వేసుకున్న వీడియో కాడి నుంచి అదే రోజు ఈవినింగ్ పడిగట్ల పూజ చేశారు అయ్యప్ప స్వామి గుడి కాడ. చాలా బాగుంటుంది, గుడి కూడా చాలా బాగుంటుంది. మా కోడూరు వాళ్ళందరికీ కూడా అయ్యప్ప స్వామి గుడి అంటే చాలా ఫేమస్. ఈ మాలలు వేసుకుంటే మటుకు ఇక్కడ జనం విపరీతంగా ఉంటారు, స్వాములతో కళకళలాడుతుంటుంది అయ్యప్ప స్వామి గుడి. ఇకపోతే ఇక్కడ పడిగట్ల పూజ కూడా చేశారు. వీడియో కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. స్వాములు చాలా పెద్ద వీడియో వచ్చింది, నేను ఎక్కువ పెట్టకుండా కొద్దిగా మటుకే నైట్ పూ పూజలు, పొద్దున్నే ఈ మాల అన్నీ గుడి కనపడే విధంగా నీట్గా పెట్టాను. చూడండి, ఇది మా రైల్వే కోడూరులో అయ్యప్ప స్వామి గుడి వీడియో, చాలా బాగుంటుంది. అందరూ స్వాములు, మెయిన్ స్వాముల్లో మంచితనం ఏంటంటే ఏ ఊరోళ్ళు ఎక్కడోళ్ళు అని కాకుండా అందరూ ఒక తాటి మీద ఒకే చోట తినడం కానీ, ఒకే చోట శరణాలు చెప్పుకోవడం కానీ, ఏ స్వామైనా కులం ఏదైనా తక్కువ ఎక్కువ లేకుండా అంతా అయ్యప్ప స్వాములుగానే, అంతా ఒకే బంధువుల్లాగానే, ఇదంతా మన ఫ్యామిలీ అనుకునే విధంగా కలిసి కట్టుగా సంతోషంగా ఆ అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ అందరూ ఒక తాటి మీద నిలబడి ఉంటారు. అదే చాలా సంతోషమైన విషయం. అందుకే మాల పూర్వీకులు కనిపెట్టిన ఈ దీక్షలు కూడా అందరినీ ఒక తాటి మీదకి, ఒక లైన్ మీదకి, ఒక దగ్గరికి చేర్చడానికే. టౌన్లో అంటే ఇంటికాడనే దేవుడి రూమ్లో హాల్లో అట స్పెషల్గా పనుకుంటారు. కానీ పల్లెల్లో అలా కాదు, పల్లెల్లో అందరూ గుడిలోనే పనుకుంటారు. క్రమశిక్షణలు అన్నీ ఉంటాయి.
పడి పూజ స్వామి. నోట్లో పెట్టుకోకూడదు. ఆరది ఒక నిమిషాలు ఆగాలి.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప శర శరణమయ్యప్ప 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 శరణ.
పెట్టుకో, దండం పెట్టుకో.
ప్రియనే ఒకటి పైకెక్కేటప్పుడు జాగ్రత్తగా స్వామి పైకెక్కేటప్పుడు స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణం
అయ్యప్ప.
పడికట్టు శరణ
కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే, విఘ్న వినాయక పాద నమస్తే, కన్నిమూల గణపతి భగవానే
శరణమయ్యప్ప.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామహి.
ఓం స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. విప్రపూజ్యం విస్మం వందే విష్ణుం శంభో ప్రియం సుతం విప్రప్రసాద విరతం శాస్తారం ప్రణమామహి.
యూట్యూబ్లో పెట్టేదానికి ఇట్టే పెట్టాలి.
మత్తమాతంగ గమనం కారుణ్యామృతపూరితం సర్వం విఘ్నం హరం దేవం శాస్తారం ప్రణమామహి.
ఓం స్వామి శరణమయ్యప్ప.
అస్మతులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మస్తిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం స్వామి శరణమయ్యప్ప.
పాండేశ వంశ తిలక కేరళే కేలి విగ్రహం అత్ర త్రాయణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం స్వామి శరణమయ్యప్ప.
పంచరత్నాగమ సహితో నిత్యం శుద్ధ పటేన్నరం తస్మత్ ప్రసన్న భగవాన్ శాస్త్రే వసతి మానసే.
ఓం స్వామి శరణమయ్యప్ప.
త్రియంబకం పురాధీశం గణాధిపం సమానిత్యం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతం.
ఓం స్వామి శరణమయ్యప్ప.
ఓం భూతనాథ సదానంద
సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రతుభ్యం నమో నమః. ఓం స్వామి శరణమయ్యప్ప.
ఓం భూతనాథ సదానంద
సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో.
ఓం భూతనాథ సదానంద
ఓం స్వామి శరణమయ్యప్ప.
స్వామి అందరు నిదానంగా చెప్పండి. జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి తెలియక మేము చేయు సకల తప్పు ఒప్పులను క్షమించి కాపాడవలేను.
జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి తెలియక మేము చేయు సకల తప్పు ఒప్పులను క్షమించి కాపాడవలేను.
సత్యముకు అష్టాదశ సోపానములపై చిన్మద్దదారిగా అమరియుండు కాశీ రామేశ్వరం పాండ్య కేరళ ఆంధ్రప్రదేశములను ఏకచక్రాధిపత్యముగా పరిపాలించు హరిహరసుడు ఆనందచిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి వారి పాదారవిందములే శరణం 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 ఓం స్వామి
సత్యముగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరియుండు కాశీ రామేశ్వరం పాండ్య కేరళ ఆంధ్రప్రదేశములను ఏకచక్రాధిపత్యముగా పరిపాలించు హరిహరసుతుడు పాదాభినందములే. శరణం శరణం శరణం. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి అందరూ స్వామి గుడి పక్క నుంచి లోపలికి వచ్చి అట్లా భిక్ష చేయాలి.
స్టార్ట్ అయింది.
అయ్యప్ప భూతేశం తారకం గిరీశం సదాశివం సర్వేదాత్మకం దేవం నమామి పాపనాశనం. ఓం స్వామియే శరణమయ్యప్ప. జ్ఞానార్జునసుతం దేవం అనావేశ మనోహరం వనవాస ప్రియం దేవం నమామి జగదీశ్వరం. ఓం స్వామియే శరణమయ్యప్ప. బాలనేత్రం సుఖం దేవం సర్వదోష వినాశనం బాలరూప లోకనాథం నమామి శబరీశ్వరం. ఓం స్వామియే శరణమయ్యప్ప. తారక బ్రహ్మమూర్తి శ్రీహరి శంకరనందన శరణం శరణం స్వామి పొన్నంబలవాసుడ దేవ దేవేశ భూతేశ శ్రీ వైకుంఠపుత్ర జీవనాథ జగన్నాథ నమస్తే శబరీశ్వర కరుణాకర సర్వేశ్వర పరమేశ్వర పరంతార శరణం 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 స్వామి.
సాంబార్ కొంచెం పోయి స్వామి.